రామాయణ మహాకావ్యం ఎంత గొప్పదైనటువంటి కావ్యము అంటే కేవలం రాముని యొక్క చరితము కాదు, దాంట్లో ఇంకొక క్యారెక్టర్ ఉంది. ఇంకొకరెవరు? సీతమ్మ. ఎంత అద్భుతమైనటువంటి వారిద్దరూ మనకందరికీ కూడా ఆదర్శమూర్తులు. ఎవరెవరు? రాముడు, సీతమ్మ. అంతేనా అంటే ఆదర్శమూర్తులు మనకందరికీ కూడా ఆరాధ్య దైవం. రాముడు మనకు ఆరాధ్య దైవం. రామో విగ్రహవాన్ ధర్మః. రాముడు విగ్రహ రూపంలో ఉండేటువంటి ధర్మము, ధర్మం అంటే రాముడు అన్నట్లుగా రామాయాహ అంటే రామచరితము, సీతాచరితము. ఆయనము అంటే చరిత్రం. రాముడి యొక్క చరిత్ర, సీతాదేవి యొక్క చరిత్ర. మరి ఇంకొక కొన్ని రకాలుగా చెప్తూ ఉంటారు రామాయణం అంటే ఏంటి. మనం ఇక్కడ దయచేసి అన్యదా భావించొద్దండి, నేను కొద్ది కఠినంగా మాట్లాడతా. నేను చేసేది నా కోసం కాదు, మీ అందరి కోసం చేస్తున్నా. లోక కళ్యాణార్థం మీ అందరూ క్షేమంగా ఉండాలి, మీ అందరూ వ్యాపారాల్లో వృద్ధి చెందాలి, ఆరోగ్యం బాగా ఉండాలి. రామ సంకీర్తన చేస్తే అనారోగ్యం తొలగిపోతుంది. మీరందరూ ఈ కళ్యాణాన్ని వీక్షించడం వలన మనలో ఉండేటువంటి కష్టాలు తొలగిపోతాయి. కనుక ఇవాళ కళ్యాణాన్ని ఇంత గొప్పగా మనం చేసుకుంటున్నాం. ఈ సమయంలో మీరు మాట్లాడవచ్చా? మీరు మాట్లాడకూడదని అక్షతలు ఇచ్చాం మీ చేతిలో. మాట్లాడకూడదు. నేను ఎవరి కోసం చెప్తున్నా నా కథ తెలుసు, కలిసినా మీకందరికీ తెలుసు. అయినా మనం మంద బుద్ధి కలిగి ఉన్నాం. ఏదో భగవంతుడి దగ్గరికి వచ్చినప్పుడు మా స్వామి గురించి మనకు మనసు ఆహ్లాదం కలుగుతుంది. ఇక్కడి నుంచి ఈ వాతావరణం నుంచి బయటపడితే మనం కలి మాయలో పడిపోతాం. అనేక అనేకమైనటువంటి ఈ మాయకు లోనై ఈ శరీరాన్ని బడలిక చేసుకుంటూ ఉంటాం. కానీ ఈ శరీరంలో ఉండేటువంటి పరమాత్మకు మనం ఇచ్చేటువంటి కృతజ్ఞత ఏమిస్తున్నాము అంటే, ఇక్కడ అందరం కూర్చొని రామ కథ కాలక్షేపం చేయడం వలన, రామనామాన్ని సంకీర్తన చేయడం వలన మీకందరికీ భోగ్యంగా అందరూ ఎటువంటి ఇబ్బంది పడకుండా ఉండేదానికోసం బాగా కుర్చీలు వేసి కూర్చోబెట్టారు.
మా వాళ్ళు ఎందుకయ్యా కింద కూర్చుంటామంటే, అయ్యో భక్తులకు మనం శ్రమ ఇవ్వద్దండి, మీరు కింద కూర్చొని కళ్యాణం చేయండి పర్వాలేదు, కానీ మా భక్తులకు పైన కూర్చొనే పెట్టాలి వాళ్ళందరికీ అని బాగా సౌకర్యంగా కూర్చునేదానికి ఏర్పాటు చేశారు. అందరూ బాగా సౌకర్యంగా కూర్చున్నారు కదా. సౌకర్యంగా కూర్చోవడమే కాక మరి చేతిలో ఫ్యాన్లు ఇచ్చారు మీకు. ఆ ఇంకా ఆహ్లాదంగా చల్లగా ఉండేదానికోసం ఇక్కడ మనం చెప్పేటువంటి విషయం ఆ గాలిలో పక్కనికి పోవాలి అని మా కమిటీ వాళ్ళు గొప్పగా ఆలోచన చేశారు. ఈ చెవిలో వింటే ఆ చెవిలో పోతుంది. ఒకవేళ మేము మధ్యలో ఏదైనా క్వశ్చన్ అడిగామనుకోండి, స్వామి మేము గాలి ఊపుతా ఉన్నాం, ఆ గాలిలో అలా వెళ్ళిపోయింది, ప్రయాణం అయిపోయింది అని అంటారు. కానీ ఎవరు వినని వినకపోని మా మహర్షులందరూ మనందరి కోసం ఈ యొక్క అద్భుతమైన కావ్యాన్ని పెట్టారు. ఇవాళ మనకందరికీ గొప్పదైనటువంటి రోజు. ఇవాళే ఎందుకు మనం ఇక్కడ కళ్యాణం చేసుకుంటున్నాం, ఏ విధంగా మా వాళ్లకు సంకల్పం వచ్చిందో తెలియదు. మన ఆంధ్ర రాష్ట్రంలో ఏకశిలా నగరంలో వేంచేసి ఉండేటువంటి కోదండ రాముడికి ఇవాళ రాత్రి కళ్యాణం. పౌర్ణమి చంద్రంలో ఆయన సీతారామ చంద్రుడు కనుక ఆ చంద్రుడి వలె మన ఆయన యొక్క చూపులు మన మీద వికసించాలి అని చల్లని ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ఇవాళ రాత్రి ఆయన కళ్యాణ మహోత్సవం చేస్తూ ఉంటే మన సాలగ్రామ ఆంజనేయ స్వామి దేవస్థానంలో రాత్రి వచ్చేదానికి అవకాశం లేదు కనుక ఇవాళ ఈ కళ్యాణ మహోత్సవాన్ని ఉదయం చేసుకుని ఇక్కడ కన్యాదాతలు ప్రజలు ముఖ్యంగా గమనించవలసినటువంటి విషయం, ఇవాళ సాయంత్రం కూడా చాలా గొప్ప కార్యక్రమం. మన కళ్యాణం ఒకటి గొప్ప కార్యక్రమం కాదు, ఇవాళ సాయంత్రం జరిగేటువంటి ఒక అద్భుతమైనటువంటి పరమాత్మకు సమర్పించేటువంటి ఒక గొప్ప సత్కార్యం ఏమిటి జరుగుతుంది ఇవాళ సాయంత్రం అంటే ఎక్కడ జరగలేదు ఇలాంటిది. మన ఆలయంలో మనం సాయంత్రం చేసుకోబోతున్నాం. సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషం నుంచి ఈ కార్యక్రమం ప్రారంభమవుతుంది. దాదాపుగా ఎనిమిది ఎనిమిదిన్నర వరకు ఈ కార్యక్రమం సాగుతుంది. ఇవాళ ఎంతమంది వచ్చి కూర్చున్నారో, కన్యాదాతలుగా ఎంతమంది ఉన్నారో అందరూ సాయంత్రం కూడా రావాలి. వచ్చి ఏం చేస్తాం? స్వామి వారికి రామ పట్టాభిషేకం చేస్తాం. రామ పట్టాభిషేకం సందర్శనం చేసేటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆ రాముని కృప కలగడమే కాకుండా విద్యార్థులు ఉంటారు. ఆ విద్యార్థులందరికీ కూడా చాలా ముఖ్యమైనటువంటిది ఉద్యోగం రాకుండా వివాహం కాకుండా ఉండేటువంటి వారందరూ కూడా ఈ అద్భుతమైనటువంటి సాయంత్రం జరిగేటువంటి రామ పట్టాభిషేక కార్యక్రమంలో మనమందరం పాల్గొంటే మీకు అందరికీ మేము శ్లోకాలు ఇస్తాం. నూట ఇరవై మూడు శ్లోకాలు ఉంటాయి. ఎంతమంది కూర్చున్నాం? ఇప్పుడు ఒక ఐదు వందల మంది కూర్చున్నాం. నూట ఇరవై మూడు శ్లోకాలు ఐదు వందల మంది చదివితే ఎంత జపం అవుతుంది? అందరికీ మేము బుక్స్ ఇస్తాం, పేపర్లు ఇస్తాం. అందరూ కలిసి మేము చెప్తూ ఉంటే మీరు చెప్పండి. చేసి దాని తర్వాత హోమ కార్యక్రమం, హవనం జరుగుతుంది. ఆ హవన కార్యక్రమం పూర్తి అయిన తర్వాత స్వామికి కిరీట ధారణ, రామ పట్టాభిషేక మహోత్సవ కార్యక్రమం అత్యద్భుతంగా మనం చేసుకోబోతున్నాం. ఇంతవరకు మన తాడిపత్రిలో ఎప్పుడు చేయలే. ఇవాళ మన సంకల్పం చేసుకొని గొప్పగా మనం కార్యక్రమాన్ని నిర్వహించబోతున్నాం కనుక మీరందరూ భక్తి శ్రద్ధలతో ఈ కళ్యాణ మహోత్సవాల్లో వీక్షిస్తూ ఈ రామాయణం అంటే ఏంటి అని మొదలు తెలుసుకుందాం. ఒక రెండు నిమిషాలు తెలుసుకుందాం. తెలుసుకుందామా వద్దా? కళ్యాణోత్సవం చేసేసుకుందామా? రామాయణం అంటే ఏంటి మీకు తెలిసినటువంటి చెప్పండి మాకు. అయినా మైక్ ఉంటే ఇవ్వండి వారికి. వారు తెలిసినటువంటి రామాయణం గురించి చెప్తారు, రాముని కథ గురించి చెప్తారు.
వైర్లెస్ మైక్ జనంలోనే ఉందంట సమయం ఒకటి.
అయ్యా, ఎవరి దగ్గర వైర్లెస్ మైక్ ఎవరి దగ్గర దగ్గర ఉంటే మాకు అందించవలసింది. ఎక్కడో మధ్యలో పెట్టేసాం మేము తీసుకున్నప్పుడు. వైర్లెస్ మైక్, కార్డ్లెస్ మైక్ ఎవరి దగ్గర అక్కడ మధ్యలో ఎవరి దగ్గర ఉందా? వెనకాల ఎవరి దగ్గర ఉంటే మాకు అందించవలసిందిగా వారికి విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే మీకందరికీ కంకణ ధారణ కార్యక్రమం జరుగుతుంది.
శివ, ఆ బుక్ తీసుకొని డోనర్స్ లిస్ట్ ఉంది కదా, బుక్ ఉంది కదా మీ దగ్గర, బుక్ ఉంది కదా మీ దగ్గర, మీరు పిలుస్తారా?
ప్రింటింగ్ కావాలి చేయాలి, మనం జిరాక్స్ చేయాలి.
అది కాదు, అది కాదు అసలు.
డోనర్స్ డోనర్
ఆయన దగ్గర అడుగుతాడు, రసీదు బుక్ తీసుకోకుండా మనకు మన
అది కంకణ ధారణ కార్యక్రమం ఉంటుంది.
కాదు, నా రసీదు బుక్ కాదు, ప్రింట్ బుక్
మీకందరూ స్వామివారి దగ్గరికి వస్తున్నారు.
ప్రింట్ బుక్ తీసుకొని
ఏదో ఒక దక్షిణను కంకణ ధారణ కార్యక్రమంలో చేసి మీరు ఆ కంకణ ధారణ ధరించుకోవచ్చు. ఏది ఎందుకు దక్షిణ అడుగుతున్నాం మీకు తెలిసే ఉంటుంది. ఏది ఊరికి వస్తే దాని విలువ తెలియదు. ఏదో కించిత్ ఏదో మా కోసమైనా మీకోసం కాకుండా మా కోసమైనా ఆ కించిత్ దక్షిణను దానిలో సమర్పించి భక్తిగా ఆ రక్షణ బంధన రక్షాబంధన కార్యక్రమం చేసుకోవాల్సిందిగా మనం విజ్ఞప్తి చేస్తున్నాం. మన బంగారు శ్లోకం ఎవరైనా చెప్తారా రామాయణం గురించి ఒక రెండు వాక్యాలు మీకు తెలిస్తే ఎవరైనా చెప్పగలుగుతారా? మీరు ఎవరికైనా మైక్ కావాలా లేండి. వారు ఎవరైనా రామాయణం గురించి చెప్తానంటే రెండు వాక్యాలు లేండి, మధ్యలో ఇస్తాం, మైక్ ఇస్తాం వారికి.
స్వామి నేను రమ్మన్నారు స్వామి.
హలో, ఎవరైనా రామాయణం గురించి చెప్పదలుచుకుంటే గొప్పగా చెప్పగలరు.
స్వాములు అడిగినప్పుడు ఇంకెందుకు పేపర్లు
మీకు తెలిసింది చెప్పండి.
వెనకాల మా ఉమా రాగిణి గారు ఉన్నారు, వారు ఏమన్నా చెప్తారా?
ఏందో అర్థం కాలేబ్బా, ఏందా
ఉమా రవికుమార్ దంపతులు
డోనర్స్ మీరు పిలుస్తారా డైరెక్ట్ పోనీనా?
ఇక్కడే వస్తారు, వారే వస్తారు.
పిలిచాల్సిన అవసరం లేదా?
ఆహా, అవసరం లేదు. చెప్తారా రామాయణం గురించి? మైక్ అందిండి వారికి. మామ మైక్ ఇవ్వండి, మా రాగిణమ్మ గారికి మైక్ ఇవ్వండి. రెండు వాక్యాలు మీకు తెలిసినటువంటి రాముడి గురించి తెలిపేటువంటి ముందుకు రండి, ముందుకు వచ్చి చెప్పండి.
అవన్నీ సంగతులు పేపర్ అవి ఇచ్చే బయట
అయ్యా దయచేసి మాట్లాడద్దండి. కమిటీ వాళ్ళందరూ దయచేసి కూర్చోండి, లేదంటే సైడ్కి నిలబడండి, కూర్చోండి.
జై శ్రీరామ్. అందరూ జై శ్రీరామ్ అంటే బాగుంటుంది. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అంత గొప్ప మహత్కావ్యం గురించి మన శేషాద్రి అయ్యంగారు రెండు నిమిషాలలో చెప్తామన్నారు. ఇంకా నేను ఎంత నిమిషాలలో చెప్పాలో నాకు అర్థం అవ్వట్లేదు. ముఖ్యంగా ఒక్కటి చెప్పాలనుకుంటున్నాను. రామాయణం అంటే మన జీవన మార్గం. అది ఏ యుగమైనా అవ్వని, మనం ఎలా బ్రతకాలి అన్నది శ్రీరాముల వారి ప్రయాణం. అది సాంస్క్రిట్ వర్డ్ అన్నమాట. అంటే రాముడి యొక్క ప్రయాణం, మనం ఎలా జీవించాలో చూపించిన ఒక మహత్ కావ్యం. అంటే మనం భార్యతో అవ్వచ్చు, తండ్రితో అవ్వచ్చు, రక్త సంబంధికులతో అవ్వచ్చు, మన చుట్టుపక్కల వాళ్ళతో అవ్వచ్చు, ఎలా ఉండాలో చెప్పేటువంటి మహత్ కావ్యం అని భావిస్తున్నాను.
అలా నిజంగా ఇంకా ఎవరైనా ఉన్నారా వారికి తెలిసినటువంటి విషయాలు ఇంకా ఎవరైనా చెప్పేదానికి?
శ్రీరాముని యొక్క కావ్యం, శ్రీరాముని నామస్మరణ, దానికి విలువ కట్టలేనిది. ఒక అన్నదమ్ముల ఆదర్శమైన, తల్లిదండ్రుల మాట జవదాటమైన, తోటి వారి పరిహారముతో ఏ విధంగా నడుచుకోవాలన్నా మర్యాద పురుషోత్తముడు శ్రీరామచంద్రుడు. శ్రీరామనామము తలసిన ఈ కలియుగంలో శ్రీరామనామం కంటే మించినది ఎవరు లేరు. పార్వతీదేవి పరమేశ్వరుడు బోధ చేసినటువంటి నామం, అటువంటి మహా గొప్ప నామం. త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడు ఆదర్శమూర్తిగా అయి ఆయన ఒక తోటి పరివారంతో కూడా ఏ విధంగా ఆయనకు ఎంత బలం లేదు, అంత వానరులతోనే ఆ యొక్క రావణాసురుని జయించినటువంటి మహాశక్తిపరుడు. ఆయనకు ఏం బలం ఉంది? అంత చుట్టూ వానరులే, వానరులు ఆయన నామమే వారికి బలం. అటువంటి శ్రీరామచంద్రుని ఎంత చెప్పినా కూడా తనివి తీరనిది. మనము ఉన్నంతసేపు శ్రీరామనామం తలుస్తూ ఉండడం చాలా మంచిది. పార్వతీదేవికి పరమేశ్వరుడు బోధ చేసిన నామం అంటే శ్రీరామనామం. ఈ కలియుగంలో శ్రీరామనామాన్ని తలుచుకోవాలంటే ఎంత పూర్వార్జున పుణ్యం ఉంటే తప్ప ఇంకొకటి కాదు. చాలా అపోహలు ఉంటారు. శ్రీరాముడు కష్టాలు తీర్చేవాడు, శ్రీరామనామ కష్టాలు తీర్చేది. శ్రీరామునికి ఎవరైతే శ్రీరామనామము తలుస్తూ ఉంటారో వారి కష్టాలన్నీ కరిగిపోతూ ఉంటాయి. అటువంటి గొప్ప నామం. కావున ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు మన యొక్క స్వాముల వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
చాలా ఆనందం. ఎంతో కొంతమంది అయినా రాముడు గురించి అందరికీ తెలుసు. వచ్చి ఇక్కడ చెప్పేదానికి సంకోచింపబడిన రామనామ కావ్యాన్ని మనం తెలుసుకోవడం చాలా విశేషం. రామాయణము అంటే అన్నదమ్ముల యొక్క సంబంధం అని మా రాగిణి గారు తెలియజేశారు. భార్యాభర్తల సంబంధం, తల్లిదండ్రుల సంబంధం, మిత్ర సంబంధం, గురు శిష్యుల సంబంధం, భార్యాభర్తల సంబంధం, ఇలా అన్ని మనకు తెలియజేసినటువంటి ఇంకా ప్రియ ప్రియతములు ఉంటారు కదా, లవర్స్, వారు కూడా రామాయణం చదివితే వారి విశేషం. దాంట్లో లవర్స్ కూడా ఉన్నారు. ఎప్పుడో నుంచో ఉంది లవ్ అనేటువంటిది, ప్రేమ అనేటువంటిది ఎప్పటి నుంచో వచ్చింది, ఇవాళ కొత్తగా వచ్చింది కాదు. ఆవేళ కూడా వారిరువురు ఎవరు ప్రేమించుకున్నారు? సీతారామచంద్రుల వారు ప్రేమించారు, అంతేగాని వేరే వాళ్ళు ప్రేమించుకోలే. ఎప్పుడు ప్రేమించుకున్నారు తెలుసా? భార్యాభర్తలు అయిన తర్వాత ప్రేమించుకున్నారు వారు, అంతకు మునుపు కాదు.
ఆ ఐదు రకాలైనటువంటి సంబంధాలు మన రామాయణంలో చెప్పబడి ఉంది. మనవాడు ధర్మో రక్షతి రక్షతిహ, ధర్మం ఎక్కడ ఉంటే రాముడు అక్కడ ఉంటాడు. మరి మనం ఇక్కడ ఉన్నాడా రాముడు? మనలో ఉన్నాడా రాముడు? అంటే ధర్మంగా లేరా మీరంతా? ధర్మంగా ఉన్నారా లేదా? గట్టిగా చెప్పండి. ధర్మంగా మేము ఉన్నామని అందరి చేతులు ఎత్తండి. ధర్మంగా లేమా? కొద్దిగా ఎత్తారు ఎందుకు? పూర్తిగా ఎత్తాలి. అందరం ధర్మంగా ఉన్నామా లేదా? ఏ ధర్మంలో ఉన్నాం? మనం కుటుంబ సంబంధంలో ఉండి కుటుంబ ధర్మాన్ని పాటిస్తూ, వ్యాపార ధర్మాలను పాటిస్తూ, ఎక్కడో చోట కొన్ని మనం చేయకూడనటువంటి పనులన్నీ చేస్తూ ఉన్నాం, కొన్ని అధర్మాలు చేస్తూ ఉన్నాం. కానీ ఎక్కడో కొంత ఆ భగవంతుడి మీద మనకు ప్రేమ ఉన్నది కనుక మనం ధర్మాన్ని మనం రక్షించుకోవాలి. పది మందికి మనం ఉపయోగపడాలి. మనం సంపాదించినటువంటి ద్రవ్యం, చాలా చక్కగా వినండి, కథ అద్భుతంగా ఉంటుంది. ఒక మీకు రక్షాబంధనం అయ్యేంత వరకు మేము కార్యక్రమం చెప్తాం. చాలా ఆనందంగా ఉంటుంది కథ, నవ్వుగా కూడా ఉంటుంది. మిమ్మల్ని అందరినీ నవ్వించే దానికోసం ఒక చిన్న మేము కల్పన చేసుకొని ఒక కల్పితమైనటువంటి కలత కథను చెప్తున్నాం. దయచేసి మాట్లాడద్దండి. ఒక మరి మరి ఆత్మారాముడి ప్రసాదాన్ని మీకు అందరికి కూడా ఇచ్చారు, అది కూడా స్వీకరిస్తూ ఒక చిన్న కథను చెప్పుకుందాం. మనం ధర్మాన్ని కాపాడాలి అని మనం అందరం నడుం బిగించుకొని ఉన్నాం కదా. సరే, ఆ ధర్మాన్ని కాపాడేటువంటి ఆ రీతిలో మన ఇంటికి మన బంధువులు వచ్చారు. ఎవరు వచ్చారు? బంధువులు వచ్చారు. ఎప్పుడు? అప్పుడు కాలంలో కాదు, ఇప్పుడు ఉండేటువంటి కాలంలో అత్తమామలు మన దగ్గర ఉండకూడదు అని చెప్పేటువంటి కాలంలో, తల్లిదండ్రులు మన దగ్గర ఉండకూడదు అని చెప్పేటువంటి కాలంలో మన ఇంటికి గొప్పగా చెప్పకుండా సర్ప్రైజ్ ఇద్దామని వచ్చారు వారు. మనం ప్రేయసి ప్రియులు ఉన్నప్పుడు పెళ్లి కానంత వరకు వాళ్ళకి సర్ప్రైజ్ ఇస్తూనే ఉంటారు. పెళ్లి అయిన తర్వాత సర్ప్రైజ్ ఎక్కడ ఉండదు. అంతా ప్రైజులే ఉంటాయి, సర్ప్రైజులు ఏమి ఉండవు. అంతకు ముందు వారు ఎక్కడ పిలిచి పిలిచకపోయినా అక్కడ వెళ్ళి వారి అందరి పనులు చేస్తూ ఉంటాం. ఎప్పుడు పెళ్లి కాక మునుపు, పెళ్ళి అయిన తర్వాత ఏమి ఉండవు, అవన్నీ సర్ప్రైజ్ ఏమి ఉండదు. కానీ మన ఇంటికి అనుకోకుండా వచ్చాడు ఒక అతిథి. మన ఇల్లు అందరి ఇళ్లలో జరుగుతుందో నాకు తెలియదు, కొందరి ఇళ్లలో జరుగుతుంది. వస్తానే వారు వారికి ఏదో ఆహారాన్ని ఇవ్వాలి కదా. అతిథులు వస్తే వెంటనే ఏదో నీళ్ళు ఇవ్వాలో, ఏదో పాలో కాఫీనో ఏదో అది ఏమంటారు, మన ఒక ఇంగ్లీష్లో ఏదో వాడు చెప్తా ఉంటారు, నాకు తెలుగులో అంత తెలియట్లేదు. కానీ ఆ కర్టసీ కోసం ఏదో చేయాలి అని మనసులో వీడేం చెప్పబెట్టకుండా వచ్చాడు.
యాభై నాలుగు యాభై పెద్ద కండువాలు
నేనేదో ప్రోగ్రాంకి వెళ్ళాలి అనుకున్నాను, వారు పేరెంటానికి పిలిచారు.
అరవై కండువాలు ఉన్నాయి మన దగ్గర.
ఇంకొక కార్యక్రమం ఈ మధ్యలో ఒక ఏదో సీరియల్స్ వేరే వస్తాయి, టీవీ సీరియల్స్, కార్తీక దీపము లేకపోతే ఇంకొక దీపము ఏదో సీరియల్స్ ఉంటాయి.
యాభై ఆరు, యాభై ఏడు వద్దు వద్దు, అరవై కండువాలు ఎవరికైనా మనం
ఆ సీరియల్స్ వస్తున్నాయే, ఈ అతిథి వచ్చి కూర్చున్నాడే, ఆమె ఏమైపోతుందో వీడేమైపోతాడో అని మనసులో భావన చేస్తూ ఏదో అతిథికి ఇవ్వాలి అని అనుకుంటాం.
ఆ తర్వాత అయిపోయిన తర్వాత ఐదు వేలు
కానీ వెంటనే లోపలికి వెళ్ళి, అయ్యో మీకు కాఫీ ఇవ్వాలని నాకు మనసులో కోరిక ఉంది, లేకుంటే ఏదో బూస్టో హార్లిక్సో, మేము కాఫీ తాగరేమో టీ తాగరేమో అని హార్లిక్స్ ఇవ్వాలనో బూస్ట్ ఇవ్వాలనో ఆలోచన ఉంది, కానీ ఇంట్లో పాలు విరిగిపోయాయి, ఇప్పుడే పెట్టా, లోపలి వెళ్ళి బయటికి వచ్చి వెంటనే అయ్యయ్యో అయ్యయ్యో పాలు విరిగిపోయాయి, ఎలా ఇవ్వాలి మీకు అని అన్నారంట.
వాళ్ళని అయిపోయిన తర్వాత వాళ్ళకి మాత్రమే కండువా, పెద్దది కాదు, మామూలు కండువా, కళ్యాణ కండువా. ఓన్లీ అరవై అరవై
మరి బయట వచ్చినటువంటి అతిథి కూడా సామాన్యమైనటువంటి వాడు కాదు. వచ్చినటువంటి వాడు ఎందుకోసం వచ్చాడు? మనతో ఏదో రకంగా సత్కార్యం చేసుకోవాలని వచ్చాడు, ఫలాన్ని పొందాలని వచ్చాడు. బయట వచ్చి వాడు కూడా ఏమన్నాడంటే, అయ్యో పాలు విరిగిపోయాయా, మరి పాలు విరిగిపోతే కూడా ఒక పదార్థం చేసుకోవచ్చు. ఏం పదార్థం? పాలు విరిగిపోతే కూడా పన్నీర్, పన్నీర్ బటర్ మసాలా అది చేసుకొని ఇవ్వచ్చు కదా. పాలు విరిగిపోతే విరిగిపోయా, చక్కెర వేసి దాంట్లో పాలు మిల్క్ పౌడర్ వేసి ఏదో మా యొక్క పాలుకో ఏదో ఒకటి, ఏం కాదులేమ్మా దాంట్లో కొంత చక్కెర వేసి ఆ పన్నీర్ పట్టుకొచ్చేయి అని అన్నాడంట. బయట ఉన్నటువంటి వాడు కూడా సామాన్యుడు కాదు. వెంటనే ఆమె మనసులో ఏమైపోయింది, లోపల పాలు లేవు పన్నీరు లేవు, కానీ చేయాలని తపన ఉంది. వీడు అడుగుతున్నాడు ఎలాగైనా లోపల ఉన్నటువంటి పన్నీర్ తీసుకొచ్చేయని.
వీడికేమో ఆనందం, లోపల వంట చేసే ఆమెకేమో కన్నీళ్లు.
అయిపోయి ఇచ్చిన వాళ్ళు దీంట్లో ఆరు అవి పెట్టుకోండి మరి బయటే
ఏం చేయాలి? కన్నీరు వస్తా ఉంది, పన్నీరు పోయి కన్నీరు అయిపోయింది.
లాస్ట్ కళ్యాణం
ఇలా మనం ఉన్నాం. ముందు కాలం మాది, అరే ఇంత ఆప్యాయంగా వచ్చారే మన ఇంటికి, ఆనందంగా వారికి ఇద్దాం అని ఎవరూ లేము.
గ్యాప్స్ ఇచ్చిన వాళ్ళకి కూడా పిలుస్తాం, పిలిచమని కాదు, వాళ్ళకు కూడా కండువా ఇస్తాం, లడ్డు ఇస్తాం.
ఎవరి వారి పనులు మనకు ఎక్కువ అయ్యాయి.
బ్యాగులో పెట్టాలా? అందరికీ లడ్డు రెండు వందల లడ్డు తెచ్చారు.
కానీ మనం అలాంటి ధర్మాల్లో మనం ఉండకూడదు.
గ్యాప్స్ ఇచ్చిన వాళ్ళకి ఇచ్చిన వాళ్ళకి ఇచ్చేదే, ఇచ్చిన వాళ్ళకి ఇచ్చేదే, లాస్ట్ పేజ్ ఇచ్చిన వాళ్ళకి ఇచ్చేదే.
ఎవరు వచ్చినా మన శక్త్యానుసారం వారికి ఆనందంగా సహకరించేట్టుగా ఉండాలి.
బ్యాగ్ కండువా బ్యాగ్ ఇంట్లో ఓన్లీ అంతే వాళ్ళకి
మనమందరం ఒకరినొకరం సహాయం చేసుకుంటూ ఒకరొకరి యొక్క ఆ యొక్క బంధవ్యాలను మనం పెంచుకుంటూ ఇవాళ ఇంతమంది కూర్చొని ఈ కళ్యాణాన్ని చేసుకుంటూ ఉంటున్నామంటే మీరందరూ చేసినటువంటి కైంకర్య ఫలితం ఇవాళ గొప్పగా ఈ కార్యక్రమాన్ని మనం చేసుకుంటూ ఉన్నాం.
లైన్ వారీగా పిలిచాలి కండువా. ఆహా పిలిచము, ఇక్కడ పిలిచిన వాళ్ళనే రావాల ముందరికి. రారా
నేను చెప్పే మాటలు ఇక్కడ ముందర కూర్చునేటువంటి కమిటీ వాళ్ళు కొద్దిగా నచ్చనట్లు ఉన్నాయి.
పెద్ద సెలవు చేయగలము.
వారందరూ ఏదో మాట్లాడాలని మాట్లాడుతూ ఉన్నారు. వీరు మాట్లాడేటువంటి వాళ్ళు ఉంటే వెనకల కూర్చొని మాట్లాడితే చాలా బాగుంటుంది. ఎందుకంటే మేమేదో రాత్రంతా చదువుకొని వచ్చింటాం, ఏదో మీకు చెప్దామని చెప్పి. వీరేదో బయట చెప్తే వారికి ప్రసాదం లేదు, వీరు లోపలికి వచ్చినారే, వాళ్ళ లోపలికి రాలేదు, ఇలా మేము మాట్లాడాల్సి వస్తుంది. కనుక మనది జ్ఞానం మట్టి బుర్ర. ఎక్కడ ఉంది బుద్ధి? బుద్ధి ఎక్కడుంది? నాకైతే మోకాల్లో ఉంది. మీకందరికి ఎక్కడ ఉంది?
ఇంకా కింద
మోకాలు కింద.
కింద
మీకందరికీ బుర్రలో, మైండ్లోనే ఉంది, తలలోనే ఉంది. కనుక నాకైతే అజ్ఞానం ఉంది. నేను బుక్కు పెట్టుకొని చెప్తున్నా, మీరందరూ ఆ బుక్కు పెట్టుకొని చెప్పేటువంటిది మీరు కేవలం వినమని కోరుకుంటూ ఉన్నాం. ఒకటేమో బాగా లోపలికి వెళ్తుంది, ఈ లోపలికి వెళ్ళేటువంటిది బలాన్ని ఇస్తుంది. ఇప్పుడు మీరు ఏం ఆహారం తీసుకుంటున్నారు?
శనిగలు
ఏదో ఒకటి ఈ లోపల ఉండేదానికి, శరీరం నిలబడేదానికోసం. అయ్యో పాపం అందరు ఎండలో వస్తున్నారే అని మా బండారు శివ నేనే ఎందుకయ్యా ఇవన్నీ పెడతావు, వారు తినేది ఎంగిలి అవుతుంది చేతిలో, మేము మళ్ళా అన్ని చేతులు పడుకున్నా నీళ్ళు ఇవ్వాలి అని అంటే ఏమి లేదు స్వామి ఇద్దానండి, ఏం కాదు, ఏదో ఐదు కేజీలు వద్దు స్వామి ఇరవై కేజీలు చేద్దాం ప్రసాదం అని మా బండారు శివ నిన్న వేస్తారు.
డిస్టర్బ్ అవుతాను. ఇప్పుడే ఇయ్యద్దండి శనిగలు.
మాతో పాటు మేము కొన్ని ఇష్టపడం, కానీ మీ అందరి ఇష్టం కోసం కొన్ని చేయవలసిన కార్యక్రమాలు. ఎందుకంటే నేను ఇప్పుడు చూస్తున్న అందరూ ఎంగిల్ చేసుకుంటూ తింటా ఉన్నారు. మీకు అక్షతలు ఇచ్చాం కదా, మరి అక్షతలు ఏం చేయాలి? మళ్ళీ మేము ఎక్కడ వేయాలి స్వామికి? ఎంగిల్ చేస్తే ఎక్కడ వేయాలి మేము అక్షతలు?
మరి చేతులు కడుక్కోండి. మీ దగ్గర జలం ఉంటే చేతులు కడుక్కోండి. మీరు తినండి, మేము వద్దని చెప్పం, కానీ ఎంగిలి చేయొద్దండి. మా దగ్గర పద్ధతి అనేటువంటిది ఒకటి ఉంటుంది. మీకు అందరికి ఎందుకు ఇచ్చాము అదంటే, మూలమంత్రం చెబుతూ ఆ అక్షతలను సమర్పించాలి. ఆ అక్షతలు సమర్పించి మీ చేతుల ద్వారా అవి మేము తీసుకొని అక్షత ఆరోపణం చేయడం జరుగుతుంది. కనుక ఎవరు ప్రసాదాన్ని ఎంగిలి చేయొద్దండి, నోట్లో వేసుకోండి. మనం టాబ్లెట్ ఎలా వేసుకుంటాం అలా నోట్లోకి వేసుకోండి. మన నాలికకు ఆ చేతులు తగనీయకుండా, ఒకవేళ బాగా బాగా టేస్ట్గా ఉన్నాయనుకోండి, ఇవాళ ఆ కొద్దిసేపు పక్కన పెట్టండి. టేస్ట్ ఉన్నా లేకపోయినా, ఉప్పు ఉన్నా ఉప్పు ఎక్కువ ఉన్నా, ఏం ఉన్ని లేకపోయినా ప్రసాదం అని ఇచ్చారు మా వాళ్ళు కనుక ఏది లోటు పెట్టకుండా మా కార్యకర్తలకు సహకరిస్తూ మీరు ఆ ప్రసాదాన్ని ఎత్తి వేసుకోండి. ఉన్నంత వరకు చేసుకొని చేయి కడుక్కోండి, వీలైనంత వరకు చేయి కడుక్కోండి. చేయి కడుక్కున్న తర్వాత మీకు ఇచ్చినటువంటి అక్షతలు మీరందరూ ఓకే అంటే నేను మంత్రం చెప్తాను. ఆ మంత్రం చెప్తూ ఒక్కొక్క బియ్యపు గింజ చెబుతూ దాని పక్కన వేసుకుంటూ రండి. అందరు కలుపుదామా? తినేది అయిపోయింది అందరూ. చెయ్యి జలం ఉంటే కడుక్కోండి. అమ్మ దయచేసి ఎవరు లేవద్దండి, కూర్చోండి. అక్షతలు వచ్చినట్టు ప్రారంభం చేద్దామా? ఒక్కొక్కటిగా నిదానంగా చెప్తూ రాయాలి, వేసుకుంటూ రాయాలి. మొదలు దానికంటే ముందుగా మన చేతిలో ఉంది కదా, మన చేతి భాగంలో ఇంకొక చేయి తీసుకోండి. మనం ఇంకో చేయి ఇచ్చాడు మనకు, ఎన్ని చేతులు ఇచ్చాడు? అది కొద్దిగా పక్కన పెట్టుకోండి. అక్షతలు ఇచ్చినది పక్కన పెట్టేసుకోండి. అట్లే పెట్టుకోండి, మీకు వీలైతే కింద పెట్టుకోండి, ఇబ్బంది ఏం లేదు. ఫస్ట్ మనం రామ నామాన్ని రాసుకోవాలి. ఎక్కడ? మన చేతి మీద. ఈ చేయి ఇట్లా పట్టుకోండి. ఇక్కడ శ్రీరామాయ నమః, శ్రీరామాయ నమః ఇట్లా ఓం శ్రీరామాయ నమః. ఎక్కడ రాసుకోవాలి? చేతి మీద. అవి పక్కన పెట్టుకోండి. ఆ మన అరచేతికి పైన శ్రీరామాయ నమః చెప్పండి. ఓం శ్రీరామాయ నమః.
మీరు కూడా రాసుకోండి, అందరు రాయండి. రాదా? ఓం శ్రీరామాయ నమః. పలకండి గట్టిగా, రామనామాన్ని పలకండి, గట్టిగా రావాలి శబ్దం. ఈ ప్రాంగణమంతా మారుమోగిపోవాలి రామనామ శబ్దంతో. ఎప్పుడైనా రాయించారా ఎక్కడైనా మీకు ఇది? అన్ని కళ్యాణాలు రాయించారా? మరి ఈ కళ్యాణం ప్రత్యేకం కదా, మనం రాసుకోవాలి. ఓం శ్రీరామాయ నమః. ఓం శ్రీరామాయ నమః. ఓం శ్రీరామాయ నమః. మా చేతిలో రాసుకోవాలి, వెనకాల మీరు గింజలు వేస్తున్నారు. నన్ను చూపించండి, లేచి చూపించు, లేచి చూపించు. చేతిలో రాయాలి. చేతిలో మనకు పెన్సిల్ మన వేలే అనుకోండి, ఇది స్లేట్ అనుకోండి, చెయ్యి స్లేట్, ఈతల చెయ్యి ఒక పెన్సిల్ ఒక బలపము అనుకోండి. చూపించు. అందరు చూడండి, ఇక్కడ స్టేజీ మీద మా స్వామివారు చూపిస్తున్నారు. అట్లా చూసుకొని ఓం శ్రీరామాయ నమః అలా ఎనిమిది సార్లు ఓం శ్రీరామాయ నమః. గట్టిగా పలకండి. ఏ పిల్లలు మీరు కూడా గట్టిగా పలకండి. ఓం శ్రీరామాయ నమః. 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 ఒకసారి మరొకసారి గట్టిగా ఇక్కడ ఉండే ప్రాంగణం అంతా వినపరావాలి. అయోధ్యాపురి ఇది, ఎంత గొప్పగా గట్టిగా చెప్పాలి. ఓం శ్రీరామాయ నమః. రాముని చెప్తే రాసామా? మరి అట్లాగే ఓం శ్రీం సీతాయై నమః. మరి ఎనిమిది సార్లు ఓం శ్రీం సీతాయై నమః. ఓం శ్రీం సీతాయై నమః. ఓం శ్రీం సీతాయై నమః. ఓం శ్రీం సీతాయై నమః. ఎన్నిసార్లు రాసాం? ఐదు సార్లు రాసామా? మూడు సార్లు రాసామా? ఓం శ్రీం సీతాయై నమః.